S P news కి స్వాగతం. మండలంలోని చీపురుపల్లి గ్రామంలో సిపిఐ ఎంఎల్ పార్టీ ఇంటింటికి గిరి జరిగిన ప్రచారంలో ఆయా గ్రామాల ప్రజలు పలివెల వీరబాబుకు స్వాగతం పలికారు. గడిచిన ఐదేళ్లలో వైసీపీ పాలనలో తమ గ్రామాల వైపు కన్నెత్తి చూడలేదని, వారి సమస్యల్ని పట్టించుకున్న నాథుడే లేడని వారి గోడు వెళ్లిబుచ్చుకున్నారు. గ్రామంలోని అర్హత ఉన్న జగనన్న కాలనీలు రాలేదని, కొంతమందికి కొంతమందికి ఇళ్ల స్థలాలు రాలేదని పలివెలకు తమ బాధను తెలియజేసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో పలివెల మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలంతా తనపైన సిపిఐ ఎంఎల్ పార్టీపైన అభిమానంతో వచ్చి ప్రచారంలో పాల్గొని మీకు మద్దతు తెలుపుతున్నామని అనడంతో ఎంతో సంతోషంగానూ ఆనందదాయకంగానూ ఉందని తెలిపారు. చీపురుపల్లి గ్రామ ప్రజల్ని ప్రభుత్వం ఎంతగానో మోసం చేసిందని, ఇక్కడ నివసిస్తున్న ప్రజలకు జగనన్న కాలనీలు ఇవ్వకపోవడం చాలా బాధాకరమని తెలిపారు.
నా పేరు పలువుల వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని మరియు తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిని. నేను రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది, స్వతంత్ర అభ్యర్థిగా. అలాగే మరో ఎనిమిది నియోజకవర్గాల్లో పోటీ చేయడం జరుగుతుంది. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో పెదకొండేపూడి, చీపురుపల్లి, నాగంపల్లి గ్రామాల్లో పర్యటించాం. ప్రతి ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అందులో భాగంగానే చీపురుపల్లిలో గ్రామస్తులందరూ కూడా వచ్చి మాతో పాటు తిరిగి పాదయాత్రలో పాల్గొని మాకు చాలా ఉత్సాహాన్ని కలిగించారు. వాళ్ళకున్న సమస్యలన్నీ కూడా మాకు చెప్తూ జరిగింది. వాళ్ళు చెప్పిన మొట్టమొదటి సమస్య ఏంటంటే ఇళ్ల స్థలాల సమస్య. నూట ఇరవై మందికి ఇళ్ల స్థలాలు శాంక్షన్ చేసి అరవై మందిని సెలక్షన్ చేయడం జరిగింది. అరవై మందితో అరవై మందికి సెలక్షన్ చేసిన తర్వాత అందులో పది మందికే పట్టాలు ఎత్తడం జరిగింది. ఇది మళ్ళీ అడిగితే మళ్ళా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇద్దాంలే అని ఈ నాయకులు చెప్తూ జరిగింది. అలాగే అక్కడ నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది. చాలామందికి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. డ్రైనేజీలు కూడా లేవు. సిమెంట్ రోడ్లు వేసి సైడ్ గేవలు పోయలేదు. ఇది మండల వ్యాప్తంగా ఉంది. ఈరోజు సిమెంట్ రోడ్లు పోసిన తర్వాత సైడ్ గేవలు పోయాలని అది కాంట్రాక్టర్లకు కానీ ఎమ్మెల్యే గారికి కానీ అక్కడ ఆలోచన లేదు. ఆ సైడ్లు పడిపోయి చాలా మందికి బళ్ళు పోతా ఉన్నాయి, దెబ్బలు తగులుతూ ఉన్నాయి, మోసైలు కాళ్ళు కొట్టుపోతా ఉన్నాయి ఈరోజు. అంటే సిమెంట్ రోడ్డు పోసాం కదా, ఇంక సైడ్ ఏం పోయే అవసరం లేదని ఈ అధికార పార్టీ నాయకులు అనుకుని ఉంటారు. ఒకవేళ లేకపోతే గేవలు పోతే డబ్బులు అయిపోతాయని అనుకున్నారో తెలియదు, కానీ ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ఈరోజు చీపురుపల్లి గ్రామంలో తిరిగిన ఏదైతే ఉందో ఇన్ని సమస్యలు కూడా చీపురుపల్లి గ్రామంలో ఉన్నాయి. చీపురుపల్లి గ్రామమే కాకుండా ఈ నియోజకవర్గం అంతా అంతా కూడా అదే సమస్యలు ఉన్నాయి. ఈరోజు చూసుకున్నట్లయితే మేము ప్రజలకు ఇచ్చిన మాట హామీ ఏంటంటే ప్రతి సంవత్సరానికి రుణం లేని వడ్డీ, వడ్డీ లేని రుణం లక్ష రూపాయలు ఇస్తామని, అలాగే ముసలోళ్ళకి వికలాంగులకి పింఛని ఐదు వేల రూపాయలు ఇస్తామని, ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వనంటే వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇస్తామని, ఇల్లు కట్టి అప్పు చెప్తామని ప్రజలకి ప్రజ మీడియా సాక్షిగా ప్రమాణం చేసి చెప్తూ జరిగింది. అలాగే నిరుద్యోగులందరికీ కూడా అది ప్రైవేట్ కంపెనీ అవని గవర్నమెంట్ అవని నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మేము ప్రజలకు మాట్లాడటం జరిగింది. ఇంకో మరో విషయం ఏంటంటే రైతులకి పండిన పంట గిట్టుబాటు ధర తెప్పిస్తామని, అలాగే ఎరువులు ఇత్తనాలు రేట్లు తగ్గేందుకు చూస్తామని, వ్యవసాయ కూలీలకి కూలీ రేటు పెరిగేందుకు చూస్తామని, భవన కార్మికులకి కూలీ రేటు పెరిగేందుకు చూస్తామని, సిరి వ్యాపారస్తులందరికీ కూడా లోన్ అవకాశం కల్పిస్తామని అక్కడ ప్రజల సాక్షిగా మాట్లాడటం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా ఆలోచించి గుర్తించి నన్ను అసెంబ్లీకి పంపించినట్లయితే నేను ఇచ్చిన హామీలన్నీ కూడా అక్షరాల నెరవేరుతానని ప్రజలందరికీ కూడా మీడియా సాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.